ఫ్రెండ్స్, ఈ పిల్లాడు అడవిలో కొంతమందిని చూసి పరిగెత్తుకుంటూ ఇంటికి వస్తాడు. అది చూసి తన తల్లి నిజానికి తల్లి తన కొడుక్కి ముందే చెప్తుంది, ఎండ కాస్తున్న సమయంలో వర్షం పడుతున్నప్పుడు ఎవరు బయటకు వెళ్ళొద్దని.
తన కొడుక్కి ఒక కత్తిని ఇస్తుంది.
ఎందుకంటే ఆ సమయంలో అడవిలో ఉన్న నక్కలు వివాహం ఆడతాయి. అంటే అవి వివాహం చేసుకుంటున్న సమయంలో ఒకవేళ పొరపాటున మనుషులు అక్కడ ఉంటే అండ్ వాటికి అసలు నచ్చదని తన తల్లి చెప్తుంది. అది విన్న ఈ పిల్లాడు తన తల్లి చెప్పిన మాటలను పెడచవున పెట్టి వర్షం పడుతుండగానే ఈ పిల్లాడు అడవిలోకి వెళ్తాడు. అండ్ అడవి మొత్తం చాలా నిశ్శబ్దంగా ఉంటుంది. ఈ పిల్లాడు కొంచెం ముందుకు వెళ్ళగానే కొంతమంది నక్కల రూపంలో క్లౌడ్స్ ఉన్న ఏరియాలో నుంచి నడుచుకుంటూ చాలా నెమ్మదిగా వస్తూ ఉంటారు. అండ్ బయటకు వచ్చిన ఆ నక్కలు చుట్టూరు చూస్తా ఎవరైనా మనుషులు ఉన్నారేమని, ఈ అడవిలో మనుషులు ఎవరు లేరని భావించి అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. అయితే ప్రతిసారి ఈ నక్కలు మనుషులు ఉన్నారేమని చెక్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. ఈ పిల్లాడు వాళ్ళకి కనిపించకుండా చెట్టు చాటున దాక్కుంటాడు. ఈ పిల్లాడు ఆ నక్కలు ఎక్కడికి వెళ్తున్నాయో తెలుసుకోవడానికి చిన్నగా చెట్టు చాటు నుంచి తలకాయని పెట్టి చూస్తాడు. అయితే వెంటనే నక్కలన్నీ తలని తిప్పి ఈ పిల్లాడిని చూస్తే మరి తర్వాత ఏం జరిగిందో చూసే ముందు కే లక్ష్మి మొత్తం మన ఛానల్ ఎవరైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారో వాళ్ళ ఇంట్లో ధనాశ్వరం పెరిగేటట్లు చూడు. ఇంకా నక్కలకి తెలిసిపోయిందన్న విషయం ఈ పిల్లాడు తెలుసుకొని చాలా స్పీడ్ గా ఇంటికి వెళ్తాడు. ఇంటికి గుమ్మం ముందు తన తల్లి ఉంటుంది. ఇంకా కంగారుతో ఇంటికి వచ్చిన తన పిల్లాన్ని చూసిన తన తల్లి ఒక కత్తిని ఇస్తుంది. నిజానికి తల్లికి తెలిసి ఉంటుంది ఈ పిల్లాడు నక్కలు చూడడానికి వెళ్ళాడని.